యువతను కాపాడుకోవాలి అనుకుంటే డ్రగ్స్ ను తరిమి కొట్టాల్సిందే అని పోలీస్ కమిషనర్ సునీల్ దత్ అన్నారు వరల్డ్ యాంటీ డ్రగ్స్ డే పురస్కరించుకుని ఖమ్మం నగరంలోని మమతా రోడ్ లో గల టాటా సర్వీస్ సెంటర్ నుండి లకారం ట్యాంక్ బండ వరకు ర్యాలీ నిర్వహించారు ర్యాలీలో పాల్గొన్న పోలీస్ కమిషనర్ సునీల్ దత్ జెండా ఉప్పి ర్యాలీని ప్రారంభించారు ఈ సందర్భంగా సిపి సునీల్ దత్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాలు అరికట్టాలి అంటే యువత విద్యార్థులు ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలి అని ఈ డ్రగ్స్ వల్ల శరీరం మొత్తం నిర్వీర్యమై సమాజంలో దుష్పరిణామాలకు అవకాశం ఉంది అని అందువల్ల ఇది మన అందరి బాధ్యత అని మే చుట్టుపక్కల స్నేహితులకి ఇటువంటి డ్రగ్స్ సమాచారం ఉంటే పోలీసులకు తెలియజేయాలని కోరారు ర్యాలీలో స్థానిక సంస్థల అడిషనల్ కలెక్టర్ శ్రీజా ఏసీపీ రమణమూర్తి ఇతర అధికారులు విద్యార్థులు పాల్గొన్నారు అనంతరం ర్యాలీలో పాల్గొన్న పోలీస్ డిపార్ట్మెంట్ విద్యార్థులకు యాంటీ డ్రగ్స్ పై ప్రతిజ్ఞ చేపించారు

É, é. గోనన పిల్లలారా మాట్లాడడానికి వస్తున్నాను ఆరోగ్యం బాగుంది ఆరోగ్యం బాగుంది కెరీర్ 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 మంచిగా ఉండాలి ఒక్కొక్కర సైడ్ అది చలావులే నాది వినియోగ వినోదంపై ప్రమాణం మాదక ద్రవ్య రహిత తెలంగాణ నిర్మాణానికి ఉద్యమంలో మనమంతా పాల్గొందాం ప్రతిజ్ఞ చేద్దాం బాధ్యతాయుతమైన పౌరునిగా నేను మాదక ద్రవ్యాల వ్యతిరేక ఉద్యమ సైనికుడి వాటి దుష్ప్రభావాలపై నేను రహిత తరాన్ని నిర్మించడంలో త్రికరణ శుద్ధిగా వచ్చిన వాళ్ళందరికీ పిలిచిన హార్వెస్ట్ వాళ్ళకి అండ్ మొత్తం మెడికల్ కాలేజ్ నిధీష్ గారికి జస్ట్ అయ్యో వెంటనే మెంబర్స్ ని వెంటనే తీసుకొచ్చారు అందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ అండి మీరందరూ ఒక చేయండి వచ్చిన స్టూడెంట్స్ అందరూ ఓకే థ్యాంక్ యూ تپ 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 يا گه نن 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 نن

There is no end for all of us to work against the drug abuse. See, it is a continuous process to today. So, uh, first of all, I thank the student collector, local bodies, welfare department, my police department, and college, Mabda College, Harvest College students, media friends, and all for Making this rally a successful rally and giving your all messages through play cards and displaying t shirts or other things that this anti drug abuse campaign is not only just that it is a one week process, we are highlighting what is happening in the society. సో మీరు అందరూ ఇంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది బట్ ప్లీజ్ టేక్ దిస్ మెసేజ్ టు యువర్ హోమ్ యువర్ ఫ్రెండ్స్ యువర్ ఫ్యామిలీ అని అందరితో షేర్ చేయాలి ఇప్పుడు కొంతమంది పిల్లలు చెప్పింది కొన్ని మెడికల్ స్టూడెంట్స్ అంటూ అండ్ మేడం హ్యాస్ ఆల్సో స్పోకన్ అబౌట్ ఇట్ తెలుగులో మంచిగా ఉన్న మెసేజ్ మీకు అందరికి చెప్పడం జరిగింది సో వన్స్ యూ గెట్ ఇన్ టు డ్రగ్స్ యువర్ హెల్త్ యువర్ వెల్త్ మీన్స్ యువర్ ఫైనాన్షియల్ అన్ని వాళ్ళకి పెడలెన్స్ కి కంట్రోల్ పోతుంది దెన్ యువర్ ఫ్యామిలీ దొరికితేల్ అగైన్ వెరీ డిప్రెసింగ్ అండ్ విల్ నాట్ బి గుడ్ ఫర్ దంగ్స్టర్స్ ఆఫ్ దిస్ కంట్రీ ఇప్పుడు చిన్న పిల్లలు స్కూల్ పక్కన ఇది ఎవరైనా మీరు చూస్తే స్కూల్ ఐ స్కూల్ ఫ్రెండ్స్ ఆల్సో మీ స్కూల్ పక్కన మీరు ఎక్కడైనా స్కూల్ దారిలో వట్ ఎవర్ రూట్ యు టేక్ యువర్ స్కూల్ యూ ఫైండ్ ఎనీబడి ట్రైంగ్ టు సెల్ వేపర్స్ ఇది ఉంటారు కొన్ని ఎలక్ట్రానిక్ సిగరెట్స్ ఆర్ ఎనీ టైప్ ఆఫ్ మాదక ద్రవ్యాలు సేల్ చేయడానికి ప్రయత్నం చేస్తే మీకు ఆఫర్ చేసేది ట్రై చేస్తే మంచిగా ఉంటుంది ఎట్లయితే యూ ప్లీజ్ ఇన్ఫార్మ్ యువర్ స్కూల్లో మీ స్కూల్లో ఏడీసీస్ ఉన్నాయి కమిటీస్ ఉన్నాయి లేకపోతే మీకు సీనియర్స్ ఉన్నాయి వాళ్ళంతా కూడా నమ్మకం ఉండాలి ఇఫ్ దే ఆర్ గుడ్ యూ నో మీకు ఎవరైనా సీనియర్ ఎట్లా ఉన్నారా ప్లీజ్ ఇన్ఫార్మ్ దమ్ దే ఇఫ్ యూ హై డోంట్ హెవ్ డైరెక్ట్ కాంటాక్ట్ ద పోలీస్ యు కాల్ డైర్ హండ్రెడ్ యూ కాల్ వన్ నైన్ జీరో ఎయిట్ యు కాంటాక్ట్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ యు కాంటాక్ట్ యువర్ ఫ్యాకల్టీస్ టీచర్స్ ఇన్ ద స్కూల్ లెట్ ద కంప్లైంట్ కమ్ టు అస్ సో దట్ వీ కెన్ డీల్ విత్ ఇట్ and we can help any student to come out of it. second idea, vidhikra adcs and ADCs, colleges, i hope that already i have spoken to your faculties, they have already informed me that your adcs are completely functioning. anti-drug committees in the colleges and schools, they are functioning. so uh, we request all of them, please keep a watch in your school and your school premises, college premises and keep monitoring your students also all medical college students again a message there are a lot of pressures for you you have to study hard, you have to work hard you have a lot of pressure during your studies but many of students go here and then they get into some or other kind of activities and if they are get into drugs, Please help your friends. Do not ignore because of certain pressure, marks, other things. Please help them inform us, inform your faculties so that we can help them come out of drug menace. And we all can fight it together. It is not the job of government department, welfare department, collector, SP, CP, police. It is a job for all of us to eradicate the drugs from the society. And ensure that our society and youth and human resources are healthy and they do not get into these kind of activities which can again become a hurdle for our development and health. So so in the CPS, why no to drugs reasons. One of the biggest reason is me life me chat drugs chat better, drugs start, start chest. ఫస్ట్ ఏమనిపిస్తుంది జనరల్ జనల్ డ్రగ్స్ తీసుకొని హెబిటేషన్ సెంటర్ లో ఉన్న వాళ్ళని తో మాట్లాడుతున్నప్పుడు అరే ఎందుకు ఇంత దూరం వచ్చింది తెలుసు కదా ముందే చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఉంటారు చాలా పెద్ద వాళ్ళు ఉంటారు ఎందుకు డ్రగ్స్ తీసుకోవడం జరిగింది అని అంటే గమ్లా ఉంది ఇచ్చిండ్రు ఒకసారి తిన్నా మంచి ఎట్ ఇచ్చింది రెండోసారి ఇచ్చిండ్రు మా ఫ్రెండ్లు అందరూ ఐదుగురు ఫ్రెండ్ ఉంటారు నలుగురు ఉంటారు నలుగురు గమ్ తింటున్నారు ఐదోడు ఏమనుకుంటాడు అరే నేను పోతున్నా వాడికి ఏదో అనిపిస్తుంది అంట ఇంకో ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేస్తే ఎట్లా అనిపిస్తుందో ఎక్స్పీరియన్సెస్ అయితే అవసరం కదా లైఫ్ లో అని ఒక్కోసారి తింటాడు ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అయింది కానీ డ్రగ్స్ అనేటివి ఏంటి అలవాటు పడిపోతాం ఒక్కసారి తినంగానే మంచిగా అనిపిస్తుంది రెండోసారి మూడోసారి కానీ ఇది స్టార్ట్ చేయగానే కంటిన్యూస్ ఒక లూప్ సైకిల్ లో ఎంటర్ అయిపోతాం మన లైఫ్ మన చేతి నుంచి వాటి చేతిలోకి వెళ్ళిపోతుంది చదవడం ఇబ్బంది అయిపోతుంది ఎంత బెనస్ తో మాట్లాడడం విపన్ అయ్యిపోద్ది ఫ్రెండ్స్ తో మాట్లాడడం విపన్ అయ్యిపోద్ది బట్ కడం విపన్ అయ్యిపోద్ది అలాంట పక్కన పెడితే బాడీ మొత్తం సాలవేబడత మెడికల్ స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు కదా ఇక్కడ రక్ష ఫైల్ ఇచ్చేండ్ ఎవ్రీ ఆర్గాన్ తర్వాత మనం ఎంత హెల్తీగా బతికేద్దాం అనుకుంటాం దుంకాల అనుకుంటాం సినిమా చూద్దాం అనుకుంటాం చదువుకుందాం అనుకుంటాం ట్రావెల్ చేద్దాం అనుకుంటాం ఇవన్నీ ఏం గా జస్ట్ ఫుల్ షా పడుకొద్ది ఇంత పెద్ద లైఫ్ కి ఏదో చేయాలి సోరా అంటే ఇక్కడికి ఎగిపోతారు అవనాదా సో మన లైఫ్ మన చేతిలో ఉండాలంటే ఏం చెప్పాలి గట్టిగా వెరీ గుడ్ ఎవర్ ఏం చేసినా కూడా యువర్ లైఫ్ ఇస్ యువర్ రెస్పాన్సిబిలిటీ ఇట్ ఇన్ టు యువర్ హ్యాండ్స్ ఆల్వేస్ పే నో టు డ్రగ్స్ ఓకే